ప్రియమైన తల్లిదండ్రులకు, మనందరికీ మన ఆరోగ్యం చాలా ముఖ్యం కదా. ముఖ్యంగా మన వయస్సు పెరిగే కొద్దీ మన శరీరం కొన్ని సంకేతాలను ఇస్తుంది. ఈరోజు మనం మాట్లాడబోయేది మూత్రపిండాల గురించి. మూత్రపిండాలు మన శరీరంలో చాలా ముఖ్యమైన భాగం. అవి మన రక్తాన్ని శుద్ధి చేసి అనవసరమైన వాటిని బయటకు పంపుతాయి. కానీ మూత్రపిండాలకు ఏదైనా సమస్య వస్తే మన శరీరం కొన్ని లక్షణాల ద్వారా దానిని చూపిస్తుంది. ఈ లక్షణాలను మనం గమనించడం చాలా ముఖ్యం. ఎందుకంటే మూత్రపిండాల సమస్యలు చాలాసార్లు మొదట్లో పెద్ద ఇబ్బందిగా అనిపించవు, కానీ తరువాత తీవ్రమవుతాయి. మనం కలిసి ఈ లక్షణాలు ఏమిటో సరళంగా చూద్దాం. అలాగే మనం ఏమి చెయ్యాలో కూడా చెప్పుకుందాం. మొదటి విషయం, మీ మూత్ర విసర్జనలో మార్పు. తల్లిదండ్రులారా, మీ మూత్రం యొక్క పరిమాణం లేదా ఎన్నిసార్లు వెళ్తున్నారనే విషయంలో మార్పు గమనించారా? కొన్నిసార్లు మూత్రం చాలా తక్కువగా లేదా చాలా ఎక్కువగా ఉండవచ్చు. మూత్రం రంగు కొంచెం ముదురుగా ఉందా? లేదా మూత్రం విసర్జించాలని అనిపించినా బాత్రూంలో వెళ్లి చేయలేకపోతున్నారా? ఇవన్నీ మూత్రపిండాలకు ఏదో సమస్య ఉందని సూచించే సంకేతం కావచ్చు. రెండవది, మూత్ర విసర్జన సమయంలో నొప్పి లేదా ఇబ్బంది. కొన్నిసార్లు మూత్రం విసర్జించడానికి ప్రయత్నించినప్పుడు ఒత్తిడిగా లేదా నొప్పిగా అనిపించవచ్చు. ఇది చిన్న మూత్రనాళ ఇన్ఫెక్షన్ వల్ల కావచ్చు. ఇది సులభంగా చికిత్స చేయగలిగినది. కానీ ఇది మూత్రపిండాలకు వ్యాపిస్తే జ్వరం లేదా మెడలో నొప్పి వస్తుంది. మూడవది, మూత్రంలో రక్తం కనిపించడం. ఇది చాలా ముఖ్యమైన లక్షణం. మూత్రం రంగు ఎరుపు లేదా రక్తం కలిసినట్లు ఉంటే ఒక్క క్షణం కూడా వృథా చేయకుండా వైద్యుడిని సంప్రదించాలి. ఇది మూత్రపిండాల సమస్య వల్ల లేదా కొన్నిసార్లు ఇతర తీవ్రమైన కారణాల వల్ల కావచ్చు. నాల్గవది, మూత్రంలో నుర. మీ మూత్రం నురలా కనిపిస్తుందా? ఇది మూత్రపిండాలు సరిగా పనిచేయకపోవడం వల్ల వచ్చే లక్షణం కావచ్చు. ఐదవది, కాళ్లలో లేదా ముఖంలో వాపు. మూత్రపిండాలు సరిగా పనిచేయకపోతే శరీరంలో అనవసరమైన నీరు మరియు వ్యర్థాలు చేరిపోతాయి. దీనివల్ల కాళ్లు వాచిపోవచ్చు, ముఖం వాచినట్లు అనిపించవచ్చు లేదా చేతులు కొంచెం బిగుతుగా అనిపించవచ్చు. ఆరవది, అతిగా అలసట. మీకు ఎప్పుడూ శక్తి తక్కువగా అనిపిస్తుందా? మూత్రపిండాలు సరిగా పనిచేస్తున్నప్పుడు అవి ఒక ప్రత్యేక హార్మోన్ను ఉత్పత్తి చేస్తాయి. ఇది మీ రక్తంలో ఆక్సిజన్ను చేరవేయడానికి సహాయపడుతుంది. మూత్రపిండాలకు సమస్య వస్తే ఈ హార్మోన్ తగ్గిపోతుంది. దీనివల్ల శరీరం అతిగా అలసిపోతుంది. ఏడవది, తల తిరగడం లేదా ఏకాగ్రత కష్టం. మూత్రపిండాలు సరిగా పనిచేయకపోతే మెదడుకు అవసరమైన ఆక్సిజన్ తగ్గుతుంది. దీనివల్ల తల తిరుగుతున్నట్లు లేదా విషయాలపై దృష్టి పెట్టడం కష్టంగా అనిపించవచ్చు. ఎనిమిదవది, ఎప్పుడూ చలి అనిపించడం.
మూత్రపిండాల సమస్య వల్ల శరీరానికి ఆక్సిజన్ తగ్గినప్పుడు చుట్టూ వెచ్చగా ఉన్నప్పటికీ చలి అనిపించవచ్చు. కొన్నిసార్లు మూత్రపిండాలలో ఇన్ఫెక్షన్ ఉంటే జ్వరం మరియు వణుకు కూడా వస్తాయి. తొమ్మిదవది, చర్మంపై దురద లేదా దద్దుర్లు. మూత్రపిండాలు వ్యర్థాలను సరిగా తొలగించకపోతే చర్మంపై తీవ్రమైన దురద లేదా ఎరుపు దద్దుర్లు రావచ్చు. పదవది, నోటిలో వాసన. మూత్రపిండాలకు సమస్య వస్తే రక్తంలో యూరియా అనే పదార్థం పెరుగుతుంది. ఇది నోటిలో చెడు వాసనను కలిగిస్తుంది. కొన్నిసార్లు మూత్రం వాసనలా అనిపించవచ్చు. పదకొండవది, వాంతులు, కడుపులో తిప్పడం. మూత్రపిండాలు వ్యర్థాలను సరిగా తొలగించకపోతే శరీరం దానిని బయటకు పంపడానికి ప్రయత్నిస్తుంది. దీనివల్ల ఎప్పుడూ వాంతి అనిపించడం లేదా వాంతి చేయడం జరగవచ్చు. పన్నెండవది, ఊపిరి ఆడకపోవటం. మూత్రపిండాల సమస్య తీవ్రమైతే ఊపిరితిత్తులలో నీరు చేరవచ్చు. ఇది శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిని కలిగిస్తుంది. తల్లిదండ్రులారా, ఈ లక్షణాలన్నీ మూత్రపిండాల సమస్య వల్ల మాత్రమే వస్తాయని కాదు. కొన్నిసార్లు ఇతర చిన్న అనారోగ్యాల వల్ల కూడా ఇలా అనిపించవచ్చు. కాని ఈ లక్షణాలు మీకు కనిపిస్తే వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. త్వరగా కనుగొంటే మూత్రపిండాల సమస్యలను సులభంగా చికిత్స చేయవచ్చు. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. ఎక్కువ నీరు తాగండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. ఎప్పుడూ చిన్న నడక అయినా అలవాటు చేసుకోండి. ఇవన్నీ మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. ఒక ముఖ్యమైన విషయం, ఈ వీడియో విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే. మీ శరీరంలో ఏదైనా ఇబ్బంది అనిపిస్తే అర్హత కలిగిన వైద్యుణ్ణి సంప్రదించి సలహా తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని ఎప్పుడూ చూసుకోండి, ఎందుకంటే మీ ఆనందం మీ కుటుంబానికి కూడా సంతోషాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు. ప్రేమతో.